ఈరోజు సంచార జాతర కులమైనటువంటి పూసల కులం కోసం మా ఆత్మ ప్రభుత్వానికి వినిపించడం కోసం ఇక్కడ మేము మన పూసల సంక్షేమ సంఘం భవనంలో కోడాలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా ఏంటంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు మేము ప్రజాపాలన అంటూ ఈరోజు వారికి సంక్షేమ పథక పథకాలు అందిస్తామని చెప్పని ఒక పథకాల జాతర మొదలైన సందర్భంలో సంచార జాతర కులమైనటువంటి ఊరూర నెత్తిలో మా మహిళలు గంప పెట్టుకొని మగవాళ్ళు చేత్రియులు తారాలు మరి గ్యాస్ స్టవ్ చేసుకుంటూ జీవనోపాధి పొందే అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పూసల కులం ఈరోజు జాతరలు అంగళ్ళు తిరుక్కుంటా చిరు వ్యాపారం కూట గడవని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ సంచార జాతకులైనటువంటి కూసల కులం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఈజీఎస్లో ఇరవై రోజులు పనిచేసిన వేతనం పొందినటువంటి పనిచేసినటువంటి వారికి మాత్రమే మేము భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి రైతు భరోసా కింద రైతు ఇచ్చేటువంటి ప్రభుత్వం ఇస్తామని ఏదైతే పన్నెండు వేల రూపాయలు అన్నారో నిజంగా మేము మాకు ఎవరికి కూడా సెంటు భూమి లేదు ఈరోజు వ్యాపారాలు ఈరోజు ఎట్లా అయిపోయిందంటే ఈ ప్రతి ఒక్క ఒక కులవృత్తిని అంతరించకపోయే విధంగా అన్ని కులాలు ఈరోజు మేము చేసేటువంటి దాగుల వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి తయారైంది ఆ తయారైన పరిస్థితిలో ఈరోజు మేము జీవనోపాధి పొందడమే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో మా కులస్తున్నారు ఎందుకంటే ఈ రోజు ఏ పూట కాకుండా తెచ్చుకొని వచ్చే